అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్నారు లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు చూస్తూ కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ ఇవ్వండి. Bigg Boss Telugu winner voting first day Kalyan Padakala ప్రభంజనం, తనుజ తుస్సు. ఒక్క అడుగు, ఒకే ఒక అడుగు, బిగ్ బాస్ ట్రోఫీ ఒకే ఒక అడుగు దూరంలో ఉన్నారు. టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ అనూహ్యంలో డెమన్ పవన్, సంజన టాప్ ఫైవ్లో చోటు దక్కడంతో ఓటింగ్ లెక్కలు తారుమారయ్యాయి. మొత్తం top five Kalyan, Tanuja, Emmanuel, Demon, Sanjana ఈ ఐదుగురికి చోటు దక్కింది. అయితే ప్రతి సీజన్ లాగే ఈ సీజన్లో కూడా రేస్లో ఐదుగురు ఫైనలిస్టు ఉన్నా కూడా ప్రధాన పోటీ మాత్రం ఇద్దరి మధ్యే ఉంటుంది. వీళ్ళిద్దరే కళ్యాణ్ పడకాల, తనుజ పుట్టస్వామి. ఈ ఇద్దరిలో ఒకరు Bigg Boss season nine winner కావడం పక్కా. అయితే బిగ్ బాస్ విన్నర్కి సంబంధించిన ఓటింగ్ లైన్స్ ప్రారంభమయ్యాయి. ఓటింగ్ జియో హాట్స్టార్ ద్వారా ఓట్లు గుద్దుపడేస్తుండగా తొలి రోజు ఓటింగ్లో ప్రభంజనం సృష్టించాడు మన సైనికుడు కళ్యాణ్ పడకాల. సాధారణంగా కళ్యాణ్, తనుజ ఈ ఇద్దరు ఓటింగ్లో ఉన్నప్పుడు చాలా వరకు తనుజ లీడింగ్లో ఉండేది. ఇద్దరి మధ్య వ్యక్తిత్వంతో కూడా సగానికి పైగా తేడా ఉండేది. కానీ విన్నర్ రేస్ వచ్చేసరికి సీన్ రివర్స్ అయింది. ఏ లైన్ ఏ ఆన్లైన్ ఫాలో చేస్తున్నా కూడా కళ్యాణ్ పడకాల టాప్ ఓటింగ్లో దూసుకొని పోతున్నాడు. తనుజ, కళ్యాణ్ ఓటింగ్లో ఉన్నప్పుడు ఇద్దరి మధ్య పెద్ద వ్యక్తిత్వం ఉండేది కాదు. ఇద్దరికీ నెక్ టు నెక్ ఫైట్ ఉండేది ఫైట్ ఉండేది. మహా అయితే ఒకటి రెండు శాతం మాత్రమే ఓటింగ్ తేడా ఉండేది. కానీ చివరి వారం విన్నింగ్ రేస్లో కళ్యాణ్ పడకాల ప్రభంజనం కొనసాగుతుంది. తెలుగువాడు కావడం, పైగా తెలుగోడు దేశాన్ని రక్షించే సైనికుడు కావడంతో ఈ రెండు సెంటిమెంట్స్ బాగా వర్కౌట్ అయ్యాయి. పైగా గత సీజన్లో తెలుగు వాళ్ళని కాదని కన్నడ వాళ్ళకి సపోర్ట్ చేసిన మన తెలుగు ఆడియన్స్ ఈసారి మాత్రం తెలుగు వాడిని గెలిపించాలని బలమైన సంకల్పం తొలి రోజు ఓటింగ్లో కనిపిస్తుంది. తొలి రోజు ఓటింగ్ కళ్యాణ్ పడకాల ఏకంగా నలభై ఐదు శాతానికి పైగా ఓట్లు పడ్డాయి. తనుజకి ఇరవై ఏడు శాతం ఓట్లతో రెండో స్థానానికి ఉంటుంది.